నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ పండిట్. మనము నాడీ జ్యోతిష్యం ప్రకారము కొన్ని వీడియోలు చేశాము. ఈరోజు ఈ వీడియోలో మనకు ఒక అబ్బాయి పుట్టడానికి ఏదైనా అవరోధాలు వస్తాయేంటి, ఏ గ్రహాల కారణము, లేదా అమ్మాయి పుట్టడానికి ఏ గ్రహాల కారణం అవరోధాన్ని ఇస్తాయి, ఏ గ్రహాల కలయిక అవరోధాన్ని ఇస్తుంది, అలాగే కాన్పులో చాలా ఇబ్బందులు పడడానికి ఏ గ్రహాలు కారణమవుతాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరి జాతకంలో అయినా ఇక్కడ మీ కలయిక అంటే ముందు వీడియోలో చెప్పాను మీకు, ఓ రెండు గ్రహాలు ఒకే రాశిలో ఉన్నా పరస్పరం చూసుకున్నా దృష్టిల ద్వారా, లేదా ఒకే దిక్కు రాసులలో ఉన్న తూర్పు దిక్కుల రాసుల్లో ఒక గ్రహం ఉండి ఇంకో తూర్పు దిక్కు రాసుల్లో ఇంకో గ్రహం ఉండొచ్చు, లేదా దక్షిణ దిక్కు రాసుల్లో ఒక గ్రహం ఉండి ఇంకో దక్షిణ దిక్కు రాసుల్లో ఇంకో గ్రహం ఉండొచ్చు, లేదా పడమటి దిక్కు రాసుల్లో ఒక గ్రహం ఉండి ఇంకో పడమటి దిక్కు రాసుల్లో ఇంకో గ్రహం ఉండొచ్చు, అలాగే ఉత్తర దిక్కు రాసుల్లో ఒక గ్రహం ఉండి ఇంకొక ఉత్తర దిక్కు రాసుల్లో ఇంకో గ్రహం ఉండొచ్చు. ఈ దిక్కులకు సంబంధించిన రాసులు గత వీడియోలో చెప్పాను, అయినా కూడా మరలా ఇప్పుడు మీకు చెప్తున్నాను, గమనించండి. తూర్పు దిక్కు రాసులు అంటే మేషము, సింహము, ధనుస్సు. దక్షిణ దిక్కు రాసులు అంటే వృషభము, కన్య, మకరం. పడమటి దిక్కుల రాసులు అంటే మిథునము, తుల, కుంభం. ఉత్తర దిక్కు రాసులు అంటే కర్కాటకము, వృశ్చికము, మీనం. ఈ రాసులు. ఇప్పుడు జాతకంలోకి వద్దాం. ఎవరి జాతకంలో అయినా రాహుగ్రహం అనేది రవిగ్రహంతో కలిసి ఉంటే, లేదా రవి రాహులు చూసుకుంటున్నా, రాహు తర్వాత రవి ఉత్తర దిక్కుల్లో ఒకే దిక్కు రాసుల్లో కలిసి ఉన్నా, లేదా ఒక గ్రహము ఉత్తర దిక్కు రాసుల్లో ఒక రాశిలో కలిసి ఉండి రెండోది అంటే రాహు మేషంలో ఉన్నాడు అనుకోండి, రవి ఏ ధనుస్సులోనో లేదో సింహంలోనో ఉన్నా కానీ అది కలిసినట్లుగానే తీసుకుంటాం. అలాగే రాహువు వృషభంలో ఉండి రవి కన్యలో కానీ మకరంలో కానీ ఉన్నా కలిసిన తీసుకుంటాం. అలాగే రాహు మిథునంలో ఉండి రవి తులలో కానీ కుంభంలో కానీ ఉన్నా కలిసినట్లే తీసుకుంటాం. అలాగే రాహు కర్కాటక రాశిలో ఉండి రవి వృశ్చిక రాశిలో కానీ లేదా మీనరాశిలో ఉన్న కలిసినట్లుగా తీసుకుంటాం. ఇది గ్రహ కలయిక అంటాం. నాడీలో ఇది ఒక ప్రత్యేకత. ఇంకా కొన్ని దృష్టిలు ఉన్నాయి, తర్వాత చెప్తాను మీకు. రాహు రవితో ఈ విధంగా సంబంధం ఏర్పడితే వారి జాతకంలో అబ్బాయి పుట్టడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అబ్బాయి పుట్టినప్పటికీ చనిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పచ్చు.
ఇదే విధంగా రాహువు శుక్రునితో కలిసి ఉన్న, పరస్పర దృష్టి ఉన్న, ఒకే దిక్కు రాసులలో ఉన్న ఏదో విధంగా సంబంధం ఏర్పడితే అమ్మాయి పుట్టడానికి చాలా ఇబ్బందులు ఉంటాయి, పుట్టిన చనిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పచ్చు. అలాగే విధంగా కేతువు రవితో కలిసి ఉన్న, ఒకే దిక్కు రాసుల్లో ఉన్న, చూసుకున్న, కేతువు శుక్రునితో అనుకోండి, శుక్రునితో కలిసి ఉన్న అమ్మాయి పుట్టేటప్పుడు ఎన్నో అవరోధాలు వస్తాయి. అంటే కష్టకాన్పు కావచ్చు, ఆపరేషన్ జరగచ్చు, ఇంకా ఏదైనా సమస్య రావచ్చు అని చెప్పచ్చు. అలాగే కేతువు రవితో సంబంధం ఏర్పరచుకున్న అబ్బాయి పుట్టేటప్పుడు ఆ కాన్పు చాలా కష్టకాన్పు కావచ్చు, ఆపరేషన్లు జరగచ్చు, ఎన్నో అవరోధాలు వస్తాయని చెప్పచ్చు. ఈ విధంగా మనము ఈ కలయికను ఇలాంటి ఇబ్బందులు ఉంటాయని మనం నిర్ణయించవచ్చు. ఈ విధంగా తెలుసుకోవచ్చు మనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీలో ఎవరైనా కానీ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలన్న పరాశర కానీ, నాడీ కానీ, లేదా వాస్తు కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే. తర్వాత వీడియోలో కలుసుకుందాం.